Preview.
నా పేరు శంకర్. కృష్ణదేవరాయ ప్రజా సేవా సంఘంలో నేను ఒక సభ్యునిగా ఉన్నాను. సో ఈ దినం మేము చేయబోయే కార్యక్రమం ఏమంటే, ప్రతి సంఘంలో సభ్యులను మనం చేర్చుకోవడము, మన బలిజ సంఘం గురించి ఎక్కువగా గ్రామాలలో తిరిగి నిరంతరంగా మన ఐకమత్యాన్ని గురించి మనం తెలియజేయడము, ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అందులో కూడా మన ప్రాంతము వాడు మన కులం మీద అభిమానం ఉన్న చాలా మంది కూడా మన వాళ్ళు ఉన్నారు. అందులో మన పాలెం సుధాకరు, తర్వాత మన బలిజ సంఘం ప్రెసిడెంట్ గారైన రమేష్ బాబు గారు, సెక్రటరీ గారు శ్రీనివాసులు గారు, వీళ్ళందరూ చాలా మంది కూడా మన దానికోసం చాలా మంది చాలా విధాలుగా కష్టపడుతున్నారు. సో దీన్ని ఇంకా రాజకీయంగా కానీ, ఇంకా నామినేటెడ్ పోస్టుల్లో కూడా కానీ బలిజలు 32,000 మంది దాదాపుగా ఉన్నారు మన కదిరి నియోజకవర్గంలో. సో వీళ్ళందరికీ కూడా ఒక అవకాశం కల్పించాలని చెప్పేసి మా కృష్ణదేవరాయల బలిజ సంఘం నుంచి నేను ప్రతిపాదిస్తున్నాను. అతి త్వరలో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి కాబట్టి కదిరి నియోజకవర్గంలో ఎక్కువ మంది మా బలిజ కులస్తులు ఉన్నారు కాబట్టి 33,000 మంది దాకా మా బలిజ కులస్తులు ఉన్నారు. కాబట్టి మా కుల సంఘం తరపున మా పాలెం సుధాకర్ను కూడా ఎమ్మెల్యే రేస్లో అతను కూడా మేము ఉండాలని చెప్పేసి ప్రతిపాదిస్తున్నాం. కాబట్టి అతను కూడా న్యాయం చేయాలని చెప్పేసి రాజకీయ పరంగా కూడా అవకాశం కల్పించాలని చెప్పి కోరుతున్నాను. మన కదిరి నియోజకవర్గం నుంచి మా బలిజ కులస్తులు 33,000 మంది దాకా ఉన్నారు. కావున మా కులస్తులైన పాలెం సుధాకర్ గారి కూడా ఎమ్మెల్యే టికెట్ అవకాశం కల్పించాలని చెప్పేసి మా కులం తరపున మేము ప్రతిపాదిస్తున్నాము. ప్రతి ఒక్క రాజకీయ పార్టీ గుర్తించాలని చెప్పి కోరుతున్నాము.